సిపిఎం రాష్ట్ర పార్టీ సీనియర్ నాయకులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తెలంగాణ రైతు సంఘానికి పనిచేసిన కామ్రేడ్ సామినేని రామారావు గారిని అత్యంత కిరాతకంగా కాంగ్రెస్ గూండాలు ఈరోజు చింతకాని మండలం పాతర్లపాడు గ్రామంలో హత్య చేయడం జరిగింది. దీన్ని తీవ్రంగా సిపిఎం పార్టీ ఖండిస్తూ ఉంది. రామారావు గారు బ్రతికుంటే రామారావు గారు ఆ గ్రామంలో, పాతర్లపాడు గ్రామంలో, చింతకాని మండలంలో సిపిఎం పార్టీని ఏమి చేయలేము, రామారావు గారిని అంతమొందిస్తే సిపిఎం పార్టీని లేకుండా చేయాలని ఒక కుట్రబుద్ధితో, దురుద్దేశంతో కాంగ్రెస్ గూండాలు అత్యంత పాశవికంగా కత్తితో పొడిచి నాలుగైదు పోట్లు పొడిచి కాంగ్రెస్ గూండాలు చంపారు. దీనికి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి. ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా ఉన్న భట్టి విక్రమార్క గారి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. మీకు తెలవకుండా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కుట్ర చేయకుండా ఈరోజు ఈ హత్య జరిగిందా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది, నిష్ప నిష్పక్షపాతంగా ఎవరైతే రామారావు గారిని, రామారావు గారు అజాత శత్రువు, ఆయనకి ఎవరితో వేరే కక్షలు లేవు, భూతగాదాలు లేవు, కేవలం రాజకీయ కక్షలతో రామారావు గారిని అంతమొందిస్తే సిపిఎం పార్టీని లేకుండా చేయొచ్చని ఒక కుట్ర బుద్ధితో రామారావు గారిని చంపడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. హంతకుల్ని, దోషుల్ని కఠినంగా శిక్షించాలని చెప్పి ఈరోజు పోలీసు వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భట్టి గారు, కాంగ్రెస్ పార్టీ కూడా దీనికి సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.